నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సామాన్యుల నడ్డి విరుస్తున్న ప్రీ పెయిడ్ స్మార్ట్ మీటర్లను బిగించడం దారుణమని డిమాండ్ చేస్తూ విద్యుత్ కార్యాలయం ముందు సిపిఐ ధర్నా. సామాన్యుల నడ్డి విరుస్తున్న ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను బిగించడం దారుణమని, ప్రజలపై భారాలు మోపితే కూటమి ప్రభుత్వానికి గుణపాఠం తప్పదని, విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీల అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని కోరుతూ శుక్రవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సిపిఐ పట్టణ సమితి పట్టణ సహాయ కార్యదర్శి సమయుల్లా అధ్యక్షతన ముఖ్య అతిథిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యదర్శి జి రంగన్న, సిపిఐ మంత్రాలయం నాయకులు భాస్కర్ యాదవ్ పాల్గొని పట్టణంలోని స్థానిక విద్యుత్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల పాలిట ఉరితాళ్లుగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియను తక్షణమే నిలుపుదల చేయాలని, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా పలు జిల్లాల్లో ప్రభుత్వ కార్యాలయాలకు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించారని, ప్రస్తుతం చిన్న, మధ్యతరగతి వ్యాపార సంస్థలతో సహా అందరికీ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని, కనీసం విద్యుత్ వినియోగదారుల అనుమతి లేకుండా షాప్స్, నివాస గృహాలకు మీటర్లు బిగించడానికి ప్రయత్నిస్తున్నారని వారన్నారు. వైసీపీ ప్రభుత్వం పంపు సెట్లకు మీటర్లు బిగించడాన్ని ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించాయని వారు గుర్తు చేశారు. నాడు మీటర్లు పగలగొట్టడాన్ని పిలుపునిచ్చేవారు నేడు మీటర్లు బిగిస్తూ ప్రజలను మోసం చేయడమేనని ధ్వజమెత్తారు. ఆదాని, షిరిడీ సాయి సంస్థలతో కుమ్మక్కై వేలాది కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఒప్పందాలు చేసుకుని ప్రీ పెయిడ్ మీటర్లు పెడుతున్నారని నాడు ఆరోపించి నేడు కూటమి ప్రభుత్వం మాట తప్పి మీటర్ ఒప్పందాలను కొనసాగిస్తూ ప్రతి కనెక్షన్కు స్మార్ట్ మీటర్ పెట్టడం నమ్మక ద్రోహమేనన్నారు. ఎన్నికల హామీలను విస్మరించి ప్రజలను వంచించడం తగదన్నారు. ఈ ఈ అంశాలపై ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచన చేయాలని కోరారు. స్మార్ట్ మీటర్లు ఆపాలని, ట్రూ ఆఫ్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని వారు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని వారు హెచ్చరించారు. అనంతరం టెక్నికల్ ఏఈ వేణుగోపాల్ వినతి పత్రాలను అందజేశారు.
అట్లనే ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారు, ఇంకా ఇంతవరకు ఇవ్వలే అని ప్రజలందరూ అంటున్నారు. ఇప్పటికే మళ్ళీ ప్రజలపై ఈ స్మార్ట్ మీటర్లు భారం వేసి.
దీనివల్ల చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఉంది. నెలల పాటు మాకు కందలు కట్టండి అని చెప్తారు. అక్కడేదో గుజరాత్లో కేవలం ఒక రూపాయి నలభై తొమ్మిది పైసలు పర్ యూనిట్ కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్లో మాత్రం రెండు పాయింట్ నలభై తొమ్మిది పైసలు ఇక్కడ విక్రయిస్తున్నారు. ఇది కూడా అదనపు ఛార్జీ ప్రజల మీద పడుతుంది కాబట్టి
వినతి పత్రాన్ని నేను పై అధికారులకు అందజేస్తాను. దాని విషయాలు చర్చించి మీకు కూలంకషంగా మా ఆఫీసర్లు వివరిస్తారు.
కూటమిలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగింపు అనేది వేగంగా పుంజుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ప్రతిపక్షం అటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా లో ఈయన సంబంధించినటువంటి నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు ఒకటే విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క స్మార్ట్ మీటర్లు ఎక్కడైతే బిగిస్తారో ఒక తక్షణమే పగలగొట్టండి అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చి ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగింపుని మరింత వేగం పుంజుకోవడం జరిగింది. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీగా తక్షణమే ఏదైతే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఉన్నాయో తక్షణమే వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో విద్యుత్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాకి చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇవాళ స్పీడ్ మీటర్ సంబంధించినటువంటి మీటర్లు దాదాపు అదానితోనూ అదేవిధంగా షిరిడి సాయి సంస్థతో ఒప్పందం చేసుకుని ఒక మీటర్ సంబంధించి పదమూడు వేల రూపాయలు కూడా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వారి నెత్తిన ఇవాళ వేయడం జరుగుతుంది. అది కూడా తొంభై ఆరు నెలలకు సంబంధించి వాయిదా పద్ధతిలో చెల్లించాలని చెప్పి ఒక పక్క ఆ వైపున చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క ప్రీపెయిడ్ సంబంధించినటువంటి ఈ మీటర్ సంబంధించి అయితే మీరు కరెంటు సంబంధించి అయితే బిల్ అయితే బిల్లు అయిపోయిన వెంటనే అది ఆటోమేటిక్గా ఆ యొక్క పవర్ కట్ కావడం జరుగుతుంది. ఆ పవర్ కట్ కావడం వల్ల సామాన్య ప్రజలకు అర్థం కాక తికమక పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అదే సందర్భంగా గుజరాత్లో రెండు రూపాయల పాయింట్ నలభై తొమ్మిది పైసలు ఇక్కడ యూనిట్ని విక్రయిస్తున్నారంటే దాదాపు లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ అదనపు భారం ప్రజలపైన పడుతుందని చెప్పి మేము ఇవాళ దీన్ని వ్యతిరేకించ వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైతే ఎన్నికల ముందు మీరు చెప్పినటువంటి హామీని ఇవాళ అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే కూటమి ఒక్క పైసా కూడా పెంచాం, వైసీపీ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు మొత్తం కూడా మేము తగ్గిస్తామటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ నోట్లో బెల్లం పెట్టుకున్నామని చెప్పి సందర్భంగా మేము సిపిఐ నాయకులు ప్రశ్నిస్తాం. కోట్ల రూపాయలు మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బరాయించాలని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం. కాబట్టి లేని పక్షంలో దశల వారీగా పోరాటాలు కూడా ఏ మాత్రం వెనకడమని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వ నాయకులను, రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సిపిఐ పట్టణ కార్యదర్శి.